ఏ సారీ కమ్మలు పెట్టుకుంటున్నాను.
కుదురుగా ఉంటారా అల్లరి చేయకోకుండా?
మా చిన్న కూతురు.
స్నానం చేసావు నువ్వు?
చేశానమ్మా. అమ్మ టాప్ కట్టాను.
వద్దా? రే వియనా ఇట్రామ్మా, చెల్లి పడిపోతా చూడు.
వియానా ఇట్రా నువ్వు.
ఏం లే, చెల్లిని పిలిచా, నిన్ను కాదు నేను పిలిచా. ఏం లేదురా తల్లి.
ఇది ఇది
ఏంటమ్మా గుడ్డు కావాలా? మరేంటి ఏంటి?
ఇది సిక్స్ రూపీస్ ఇచ్చా, ఫైవ్ రూపీస్ ఇచ్చా.
రే తల్లి మా అక్కడ కత్తిపెట్టి ఉంది, ఎలా తీసుకురా.
అమ్మా డబ్బులు ఆ డబ్బులు కాదమ్మా, అది
నీ చేత పని చేపిస్తున్నారమ్మా అక్కోళ్ళు? తీసుకెళ్ళి నిన్ను ఇక్కడ ఏమంది అక్క?
వియానా హలో
ఈయన అంటుందమ్మా.
వియానా వియానా అమ్మ కట్టాను.
ఇంకో ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు అక్కడ పెట్టు తల్లి,
సరే
అక్కడ ఉంచాను. ఇంకో కత్తిపేట తీసుకెళ్ళి అక్కడ పెట్టు.
అమ్మ ఈ కారు.
ఆయన నేను పారపోసుకుంటాను అలాగుంచు. ఈ కత్తిపేట తీసుకెళ్ళి అక్కడ పెట్టు, జాగ్రత్త అమ్మా.
చిన్నుడా, గుడ్లు వెళ్తానన్నా కదా, వెళ్తావా?
సరే. వెళ్తాను.
అలాగే చల్లీళ్ళు పట్టి ఇస్తాను నీకే.
సరే.
అవి వేడి నీళ్ళు వేస్తామనుకో ప్లాస్టిక్ గొట్టం కదా షింకు, అందుకని ఫస్ట్ అలా గిన్నెలో పట్టుకోవాలి. నీళ్ళు పట్టు,
చాలా అమ్మ.
కొంచెం పట్టు, మరి నీ చేయి కాలుతుంది. కట్టే కట్టే. అలాగే నేను అక్కడ పెడతాను, అప్పుడు ఒలుద్దిగా నాకు తల్లి.
సరే అమ్మ.
స్టూల్ ఎందుకు? స్టూల్ తీసి అక్కడ చెప్తాను. స్టూల్ ఎందుకు వేసుకొని ఇక్కడ అరుగు మీద కూర్చుంటే సరిపోతుంది. నేర్చుకోవాలి, ఎప్పుడు నేర్చుకుంటావు? స్టూల్ తీసి పైకి పెట్టు, అలా ఉంచు. మళ్ళు ఇక్కడ కూర్చో, అరుగు మీద కూర్చో. చేయి కాలుతో చూసుకో, చల్లగున్నాయా? అల్లరి చేయకండి.
ఏ అక్కడ అక్కడ మరి వియ్యాన్ని కూడా అక్కడ తిందాం.
మనకి తక్కువ టైంలో ఇలాగా ఎగ్ కర్రీ అయితే మనం ఇలా రెడీ చేసేసుకోవచ్చండి. కర్రీ అయితే అయిపోయింది.